నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు చాలా కామన్గా ఉండే సమస్య పీసీఓడి. ఈ పీసీఓడి సమస్య వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అయితే ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే టైంలో ఈ పీసీఓడి వల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుందా?
యూజువలీ అదొక మిత్ అండి. అందరూ అనుకుంటారు పీసీఓడీ వల్ల ప్రెగ్నెన్సీ రాదు అని. సో, అలా ఏం లేదు. యాక్చువల్లీ ప్రీ పీసీఓడీలో ఇప్పుడు చాలా చాలా కామన్. ఆల్మోస్ట్ ఒక టెన్ గర్ల్స్ తీసుకుంటే అందులో ఈజీగా ఫోర్, ఫైవ్కి పీసీఓడీ ఉంది. సో, పీసీఓ అనేది it's just a lifestyle disease. Only మన good healthy diet and exercise, aerobic activities, lifestyle modification వల్లే పీసీఓ హార్మోనల్ కంట్రోల్ పెట్టుకోగలం. సో, దానికి అన్నెసెసరీగా ఓవర్గా మెడికేషన్స్ అవి ఏం అవసరం లేదు. పీసీఓ ఉన్న వాళ్ళు కన్సీవ్ అవ్వడం ఎందుకు ప్రాబ్లమ్ అనుకుంటున్నారు అంటే ఇర్రెగ్యులర్ సైకిల్స్ వల్ల. ఇప్పుడు normal fertile period is like day eleven to day eighteen మధ్యలో యూజువల్లీ ప్రెగ్నెన్సీ ట్రయల్ ట్రయల్ చేసే వాళ్ళకి ఆ డేట్స్ చెప్తాము. ఆ టైంలో ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తే ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి సక్సెస్కి అని. సో, ఈ పీసీఓ ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అంటే ఇర్రెగ్యులర్ సైకిల్స్. సైకిల్స్ ఎప్పుడొస్తాయి వాళ్ళకే తెలీదు. కొంతమందికి టూ మంత్స్కి వస్తాయి, కొంతమందికి త్రీ మంత్స్కి వస్తాయి. అలా యూజువల్లీ ఇర్రెగ్యులర్ ప్యాటర్న్ ఉండడం వల్ల వాళ్ళకి ఎగ్జాక్ట్లీ ఓవ్యులేషన్ డే అనేది తెలీదు. సో, ఇప్పుడు చాలామంది ఈ యాప్స్లో ఓవ్యులేషన్ ట్రాకర్ ఇవన్నీ పెట్టుకుంటున్నారు. బట్ అందులో కూడా కొంచెం ఎర్రర్స్ ఉంటున్నాయి. బట్ ప్రాబ్లమ్ is ovulation ఎప్పుడవుతుంది, డేట్ వాళ్ళకి క్లియర్గా తెలియకపోవడం వల్ల ఎగ్ రిలీజ్ అవుతుందా లేదా అది చూసుకోవడం కొంచెం కష్టం కాబట్టి రెగ్యులర్ సైకిల్స్ వాళ్ళతో పోలిస్తే. సో, పీసీఓ ఉన్న వాళ్ళకి egg egg release estimation time అది కొంచెం కష్టం కాబట్టి కన్సీవ్ అవ్వడం ఇంపాసిబుల్ అనుకుంటారు. సో, అది తప్ప ఇంకా వేరే యాక్చువల్లీ కన్సీవ్ అవ్వడం ప్రాబ్లం ఏమీ లేదు. పీసీఓ వాళ్ళు న్యాచురల్గానే కన్సీవ్ అవ్వచ్చు. ఓన్లీ థింగ్ is ఏంటంటే పీసీఓలో హార్మోన్ కంట్రోల్లో పెట్టుకోవాలి. హార్మోన్ మనకి పీసీఓ ఉందని తెలుసు, లైక్ సైకిల్స్ ఇర్రెగ్యులర్ ఉంటున్నాయి, స్కాన్లో పీసీఓ అని వచ్చింది. ఒక్క ఫీచర్ కాదండి, పీసీఓకి మల్టిపుల్ ఫీచర్స్ తీసుకుంటాము అది డయాగ్నోసిస్లోకి రావడానికి. జస్ట్ స్కాన్లో పీసీఓ పిక్చర్ ఉంది అంటే పీసీఓ అని కాదు. సైకిల్స్ ఇర్రెగ్యులర్ ఉన్నాయి ఆర్ బ్లీడింగ్ ప్రాబ్లమ్ ఉంటుంది వాళ్ళకి, or multiple facial features like face మీద హెయిర్ అలా గ్రోత్ ఎక్కువ వస్తుంది, హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటుంది, వెయిట్ వేస్ట్ ఒబేసిటీ అంతా బాగా పెరుగుతుంది. ఇవన్నీ ఇలా మల్టిపుల్ ఫీచర్స్ ఉంటాయన్నమాట పీసీఓ వాళ్ళకి. సో వీళ్ళకి రెగ్యులరైజేషన్కి మల్టిపుల్ పిల్స్ అవి పెట్టడం వల్ల పెద్ద యూజ్ ఏమి ఉండదు. వీళ్ళు హార్మోనల్ కంట్రోల్లోకి తెచ్చుకోవాలి అంటే only thing is complete junk food avoid చేసి healthy lifestyle, healthy diet and definite exercises, at least walking or some aerobic exercises five days in a week చేసినా కూడా వాళ్ళ హార్మోనల్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది, పీరియడ్స్ రెగ్యులరైజ్ అవుతాయి. సో This is like a lifestyle disease. ఇది కంట్రోల్‌లో పెట్టుకున్నంత వరకు మనకేం ప్రాబ్లమ్ ఉండదు. అండ్ పీసీఓ యూజువల్లీ కన్సీవ్ అయ్యేంత వరకే అందరూ ఏదో ఇష్యూ అనుకుంటారు. కానీ it's a life long disease. ఆ తర్వాత కూడా మనము ఈ Exercise అండ్ డైట్ కంట్రోల్‌లో పెట్టుకోకుండా వెళ్తే ఫార్టీస్‌లో అది డయాబెటిస్, హైపర్‌టెన్షన్, ఆహ్, ఇలాగా కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఏజ్ పెరిగే కొలది ఈ హార్మోనల్ ఇష్యూస్ వల్ల అవన్నీ రావచ్చు పీసీఓ ఉన్న వాళ్ళకి. And eventually endometrial cancer risk కూడా ఉంటుంది కొంచెం పీసీఓ ఉన్న వాళ్ళకి. బట్ ఆహ్, ప్రొవైడెడ్ వాళ్ళ హార్మోన్స్ కంట్రోల్‌లో ఉండి ఎక్సర్‌సైజెస్ బాగా చేస్తున్నారు, డైట్ బాగా ఫాలో అవుతున్నారు అంటే usually it is under control.
Thank you so much madam.
Thank you.